ఇప్పుడు మనం చూస్తున్నది అది వరంగల్ హైవే అండి. జస్ట్ వరంగల్ హైవే బిట్టే. ఇక్కడ కనిపించేది ఇది హెచ్ఎండిఏ వెంచర్ అండి. అక్కడ కనిపించేది అది భువనగిరి ఫోర్టు. ఇప్పుడు కేబుల్ కార్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ ప్రాజెక్ట్ వచ్చేది ఎగ్జాక్ట్ ఇక్కడ నుండే. ఇక్కడ మనకి ఇది హెచ్ఎండిఏ వెంచర్లో మనకి ఒక 200 స్క్వేర్ యార్డ్స్ అండ్ ఒక 400 square yards plot, 2 plots సేల్కి వచ్చాయండి. మీరు చూడొచ్చు, హెచ్ఎండిఏ వెంచర్ ఇది fully developed, all developments as per HMDA norms అండి. సీసీ రోడ్స్, డ్రైనేజు, ఎలక్ట్రిసిటీ అన్నీ ఉన్నాయి. దీంట్లో మనకు ఒక 200 స్క్వేర్ యార్డ్స్ ప్లాట్ అనండి. మీకు ఆ ప్లాట్ చూపిస్తాను. ఇక్కడ కనిపించేది ఇది ప్లాట్ అండి, నార్త్ వెస్ట్ కార్నరు. అది Warangal highway and venture entrance. ఇట్లా ఎంటర్ అవ్వడంతోనే ఇక్కడ కనిపించేది ఇది ప్లాట్ అండి. ఇటు నార్త్ అండ్ అటు వెస్ట్ కార్నరు, అది భువనగిరి ఫోర్టు. మనకి ఇక్కడ కేబుల్ బ్రిడ్జ్ ప్రాజెక్ట్ అనేది ఇక్కడ నుండి ఇక్కడికి స్టార్ట్ అవుతుందండి. మనకు ఆ ప్రాజెక్ట్ కనుక స్టార్ట్ అయితే రేట్స్ హై జంప్ అవుతాయండి. ఇక్కడ కనిపించే మనకు నార్త్ వెస్ట్ కార్నర్ బిట్ ఇది 200 స్క్వేర్ యార్డ్స్. ఇక్కడ కనిపిస్తుంది కదా, ప్లాట్ నెంబర్ 9 అండి ఇది. ఇది ఫస్ట్ మనకి ఎంట్రన్స్ అవుతుంది, ఒక జంక్షన్ లాగా వస్తుంది. ఇది ప్లాట్ అండి, Plot number 9, 200 square yards, north west corner bit, 200 square యార్డ్స్లో ఉన్న ప్లాట్ అండి. మనకు 25,000 పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నారండి ప్లాట్కి. ఈ ప్లాట్కి చూడొచ్చు, CC roads. So best for investment అండి. రెడీ టు కన్స్ట్రక్షన్, మన హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. చాలా రీజనబుల్ రేట్ అనే చెప్పుకోవచ్చు. అక్కడ కనిపించేదంతా భువనగిరి టౌన్, అదంతా ఇల్లు కట్టుకోవచ్చు అండ్ ఫామ్ హౌస్ సెటప్స్ అన్నీ చేసుకోవచ్చు అండి. అదంతా కూడా భువనగిరి ఫోర్ట్ను ఆనుకునే ఉంటుంది. 25,000 per square yard, 200 square yards plot అండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి. మరింటి ఇలాంటి ప్రాపర్టీస్ గురించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఫాలో చేసుకోండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి.
For more updates, follow us on Instagram, Mahogany Advertising.